అందరికీ నమస్కారం. మరి ఈరోజు.
జై తెలుగుదేశం! నారా చంద్రబాబు నాయకత్వం! నారా చంద్రబాబు నాయకత్వం! నారా చంద్రబాబు నాయకత్వం! జోహార్ ఇండియా! జోహార్ ఇండియా! జై తెలుగుదేశం! జై జై తెలుగుదేశం! నారా చంద్రబాబు నాయకత్వం! నారా చంద్రబాబు నాయకత్వం! నాయకత్వం! నారా చంద్రబాబు నాయకత్వం! నారా చంద్రబాబు నాయకత్వం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! నారా చంద్రబాబు నాయకత్వం!
స్వర్ణాంధ్ర సృష్టికర్త, అలాగే నవ ఆంధ్రప్రదేశ్ నిర్మాణం చేయాలన్న ధ్యేయంగా పట్టుదలతో పనిచేస్తున్న వ్యక్తి శ్రీ గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కొవ్వూరు నియోజకవర్గం తరపున జన్మదిన శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈ రోజున ప్రజల యొక్క కష్ట నష్టాలన్నీ కూడా తన కష్ట నష్టాలుగా భావిస్తూ ఈ రోజున ఆ గత ప్రభుత్వం చేసిన అరాచకాలను అలాగే విచ్ఛిన్నం చేసిన రాష్ట్రాన్ని స్వచ్ఛంగా అదేవిధంగా అభివృద్ధి బాటలో పయనించాలని రేయింబవళ్ళు కష్టపడుతున్న మా నాయకుడికి ఆయురారోగ్యాలతో ఉండాలని, అదేవిధంగా ఈ రోజున మన రాష్ట్రంలో యువత కానీ, రైతులు కానీ, అలాగే బడుగు బలహీన వర్గాలు కానీ సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్న ఆయన ఆయన ఆరోగ్యంగా ఉండి మా అందర మా అందరినీ జాగ్రత్తగా చూసుకోవాలని కోరుకుంటూ కొవ్వూరు నియోజకవర్గం తరపున ఈ రోజున అన్నదాన కార్యక్రమం, అలాగే పాలాభిషేకం, అలాగే కేక్ కటింగ్, అలాగే హాస్పిటల్లో పా పాలు పళ్ళు పంచడం అన్నీ జరుగుతున్నాయి. ఆయన్ని ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఆయనే మన నారా చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో ఎప్పుడైనా సరే ఒక సంక్షోభం వచ్చిందంటే దాని వెనకాల దాన్ని క్లియర్ చేసే విధానంలో, దాన్ని సరిచేసే విధానంలో చంద్రబాబు నాయుడు గారే ఉంటారు. అదేవిధంగా దేశ రాజకీయాల్లో ఎప్పుడైనా ఒక క్లిష్ట పరిస్థితి ఏర్పడితే దాన్ని ప్రాబ్లం సాల్వర్ కూడా చంద్రబాబు నాయుడు గారే అవుతారు. ఐదు సంవత్సరాలు అరాచక పాలనలో రాష్ట్రం ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్తే దాన్ని గాడిలో పెట్టడానికి కుటుంబాన్ని, పార్టీని, మా కార్యకర్తలందరూ కూడా మనం సమన్వయంతో ఉండాలి, రాష్ట్రాన్ని ముందు పెట్టాలి. మన పర్సనల్ ఏమన్నా ఉన్నా సరే అవి తర్వాత చూద్దాం, ముందు రాష్ట్రం కోసం పనిచేయాలని చెప్పి ఒక మాకు పిలిపించి రాష్ట్ర అభివృద్ధిలో మమ్మల్ని కూడా పాత్రధారులు చేసిన నారా చంద్రబాబు నాయుడు గారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో, ఆయన గురించి కాదు, ఈ రాష్ట్ర ప్రజల గురించి, ఈ రాష్ట్రం బాగుండటం గురించి ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై చంద్రబాబు, జై చంద్రబాబు.
పూర్తి చేసుకున్న మన నవయువకుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అలాగే ఆయన మరెన్నో అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టి మన ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని, మరింతగా మన ఆంధ్ర ప్రజలకు అలాగే ఆంధ్రదేశాన్ని ప్రపంచ పటంలో ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
నాయుడు గారు.
ఈరోజు
మన డెబ్బై ఐదో సంవత్సరాల పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి మన కొవ్వూరు నియోజకవర్గం తరఫున మన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎంచేతంటే ఆయన ఎంతో ఆయు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి. ఎంచేతంటే రాష్ట్ర అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి ఆరోగ్యంగా ఉంటేనే రాష్ట్ర అభివృద్ధి కూడా చాలా ముందుకెళ్తుందని తెలుగుదేశం పార్టీ తరఫున మేము కోరుకుంటున్నాం. ఎంచేత సుదీర్ఘకాలం పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఎక్కువ సంవత్సరాలు పరిపాలించినటువంటి ముఖ్యమంత్రి, అలాగే రాష్ట్ర అభివృద్ధిలో తన ముద్ర వేసుకుని రాష్ట్రాన్ని ఎంతో అభివృద్ధి పథంలో దేశంలోనే మన తెలుగు రాష్ట్రాల వైపు ప్రపంచం చూసేలా చేసిన మన అభివృద్ధి ప్రదాత మన చంద్రబాబు నాయుడు గారు మరిన్ని పుట్టినరోజు నూరు సంవత్సరాలు ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన తెలుగుదేశం పార్టీ కొవ్వూరు నియోజకవర్గం అందరికీ కూడా మా పార్టీ తరఫున అందరూ ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.